నమస్కారం, RTI9 news కి స్వాగతం. ట్రబుల్ షూటర్ అని చెప్పించుకోవడానికి ప్రయత్నించే ఆయన అసలు ట్రబుల్ సృష్టించేవాడు. సమస్యలు సృష్టించి తర్వాత వాటిని తానే పరిష్కరించుకున్నట్టుగా గొప్పలు చెప్పుకోవడం ఆయన అలవాటని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తీవ్రస్థాయిలో విమర్శించారు. ప్రజలకు మేలు చేసే పనులు చేయడం కంటే రాజకీయ లాభం కోసం అడ్డదారులు వెతుకుతూ సమస్యలు సృష్టించడం మాత్రమే ఆ నాయకుడి లక్ష్యమని ఆమె వ్యాఖ్యానించారు. ఇలాంటి మాయాజాల రాజకీయాలు ఎక్కువకాలం సాగవని, ప్రజలంతా వాస్తవాలను అర్థం చేసుకుంటారని కవిత హితవు పలికారు.
క్రైసిస్లో ఆల్రెడీ మన పార్టీలోకి వెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినాక, 38 మందిలో 10 మంది పోయినాక నువ్వు ఇంకో సెకండ్ క్యాండిడేట్ని పెడితే ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది? ఎవరెవరు ఎటెట్ ఓట్లు వేస్తారు అంటే హార్స్ ట్రేడింగ్కి ఈయన ట్రబుల్ షూటర్ గారు ట్రబుల్ని ఓపెన్ చేస్తారు అన్నట్టు. నాకెందుకో లక్కీగా ఒక బీజేపీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి, అక్క మరి పెద్ద సార్ పర్మిషన్ ఉందా హరీష్ అని ఇట్లా అంటున్నారంటే, నేను డైరెక్ట్గా పెద్ద సార్కే ఫోన్ చేసి నాన్న మరి ఇట్లా అంటున్నారు, మనం సెకండ్ క్యాండిడేట్కి పర్మిషన్ ఇస్తారంటే, nothing doing, only Shravan will get elected, ఎవరు చెప్పారు మీకు అన్నారు. అంటే నేను ఆ విషయం వెంటనే అటువైపు కన్వే చేసిన, లేదండి మాకు అట్లాంటి ఆలోచన లేదు. ఎందుకు ఈ రీసెంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇవాళ అంటే, హరీష్ రావు గారు ట్రబుల్ క్రియేట్ చేసి ట్రబుల్ని మాఫీ చేసినట్టుగా ప్రయత్నం చేస్తారు.